ఈరోజు తెలంగాణ ప్రజాకవి కాళోజీ గారి వర్ధంతి నవంబర్ 13. ఆయన జయంతిని అంటే సెప్టెంబర్ 9ని మనం తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటాం మన తెలంగాణ వచ్చిన తర్వాత. కనుక ఆయన ప్రజాకవిగా పేరుగాంచాడు. కర్ణాటక బీజాపూర్ రట్టహల్లిలో రంగారావు గారికి రంగాయమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించి ఇక్కడ మహారాష్ట్రలో వచ్చి తెలంగాణ మడికొండలో స్థిరపడ్డారు. ఆయన నా గొడవ అనే ఒక పుస్తకం రాశాడు. అది ఆయన గొడవ కాదు, ప్రజల గొడవ. అందుకే ఆయన ఓ మాట అంటాడు, సమాజంలో అన్యాయం అంతరిస్తే సంతృప్తి, అన్యాయం ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు, అన్యాయం అంతరించిన వాడే నాకు ఆత్మతృప్తి అని ముక్తి ప్రాప్తి అని చెప్పిన మహాకవి. అంటే అన్యాయం సమాజంలో ఉండొద్దని చెప్పిన గంభీర కవి, ప్రజాకవి, ధైర్య కవి కాళోజీ. ఆయన తెలంగాణ యాసను భాషను బ్రతికించున్నవాడు. మీకు పాఠం కూడా ఉంది, బడి పలుకుల భాష కాదు పలుకుబడుల భాష, అంటే ప్రజల్లో ఉన్న తెలంగాణ యాసను బ్రతికించుకోవాలని చెప్పిన మహాకవి. పద్మవిభూషణ్ బిరుదు పొందాడు. ఆయన తెలంగాణలో మొట్టమొదటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కూడా ఎన్నికైన మహాకవి. కనుక ఆయన గురించి మీరు విస్తృతంగా తెలుసుకోండి. మీకు పాఠం కూడా ఉంది నా గొడవ. అలాగే ఈరోజు మనం సమాజంలో ఏది జరిగినా బ్రహ్మంగారు ముందే చెప్పారంటారు. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి జయంతి 416వ జయంతి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 6వ